గ్రామ స్థాయిలో కానీ, ఇంటర్మీడియట్ స్థాయిలో కానీ ఇది చెప్పడం, ఈ ప్రచారం చేయడం అనేది, అంటే ఒకరి మనం ఒక 100 మందికి చెప్పినా, ఆ 100 మందిలో ఒక 10 మంది ఇంకో 10 మందికి చెప్పినా ఆ ఉద్యమం అనేది చాలా ముందుకెళ్తుంది అనేది నేను భావిస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈ రాజ్యాంగంలో కూడా మనువాదం గురించి స్కైలాబ్ బాబు గారు మాట్లాడిండు. మరి దేవతల గురించి కూడా మరి పురుషోత్తం గారు చాలా చక్కగా వివరించడం జరిగింది. ఇది జరుగుతున్న వ్యవస్థ, జరుగుతున్న కార్యక్రమాలు. కానీ దాంట్లో మనకు రాజ్యాంగం ద్వారా కల్పించిన చాలా ఆర్టికల్స్ ఇందులో ఉన్నాయి. అన్నిని మనం కాదు, 14 నుంచి 21 వరకు మన అందరికీ అనుకూలమైన ఆర్టికల్సే ఉన్నాయి. ఆ ఆర్టికల్స్ను అన్నిటిని కూడా మనం ఇంప్లిమెంటేషన్ కోసం పోరాడగలిగితే ఈ వ్యవస్థ చాలా మార్పు చెందుతుంది అనేది నేను కోరుకుంటాను. ముఖ్యంగా ఈ మత్తు